ఈరోజు గొప్ప గొప్ప సేవకులకు, పెద్ద సేవకులకు, అనుభవం కలిగినటువంటి సేవకులకు, ఆర్థికంగా ఉండేటువంటి సేవకులకు, అన్ని విధాలుగా స్థిరపడినటువంటి సేవకులకు నిన్న మొన్న లేక కొన్ని సంవత్సరముల క్రితమే దేవుని పిలుపును అందుకొని సేవ ప్రారంభించిన నీవు దేవుని సేవకులు కొంతమందికి చులకనగా కనబడవచ్చు. నీవు సేవకుడు అని నువ్వు ప్రచారం చేసుకుంటూ, సేవకుడు అని నీ మట్టుకు నీవు ముందుకు వెళుతూ దేవుని పిలుపుని బట్టి ముందుకు వెళితే, నీవు సేవకుడుగా నిన్ను నీవు ప్రజల్లోనికి వెళ్తున్నప్పుడు సేవకుడే నీకంటే గొప్ప సేవకులే నిన్ను సేవకుడిగా స్వీకరించకపోవచ్చు. దేవుని కృప నీ మీద నిలిచి ఉన్న ఆ కృపను ఏమాత్రము కూడా సేవకుడు గుర్తెరగకపోవచ్చు. ఈ రోజుల్లో చాలా మంది చిన్నపాటి సేవకులు కొంతమంది నాతో చెప్పి బాధపడుతున్నది ఇదే, అయ్యా దేవుడు నన్ను పిలిచాడండి, దేవుడు నన్ను ఎన్నుకున్నాడండి, దేవుడు నన్ను పంపించాడండి, నేను సేవ చేస్తున్నానండి. నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి ఈ మాట చెబితే, ఊరకోరా, దేవుడు నిన్ను పిలిచాడా, నీ వయసు ఎంత, నీ జ్ఞానం ఎంత, నువ్వెంత, నీ పలుకుబడి ఎంత, దేవుడు నిన్ను పిలిచాడా, ఊరుకోరా అన్నాడంట ఒక ఆయన. తన కుమారులో ఒక కుమారుడైనటువంటి దావీదు ఆఖరి వాడిని మాత్రం వీడెందుకు పనికి రాడు అనుకుంటున్నాడు తండ్రే, వీడెందుకు ఉపయోగపడడు అనుకుంటున్నాడు తండ్రే, వీడు ఎందుకు కూడా పనికొచ్చేటటువంటి వ్యక్తిగా ఉండడు అని అనుకుంటున్నవాడు కూడా తండ్రే. ఎవరిని అనుకుంటున్నాడు అంటే ఆఖరివాడుగా చివరివాడిగా ఉండినటువంటి దావీదును గురించి అనుకుంటున్నాడు. వాడా ఎందుకు పనికిరాడు? కొంతమంది అనుకుంటారుగా, వీడెందుకు పనికిరాడు, వీడెందుకు ఉపయోగపడడు, వీడెందుకు చేత కానివాడు అని చాలా మంది ఇంటిలో ఉండేటువంటి మనుషులను గురించి అనుకుంటూ వస్తూ ఉంటాం. అది మనుషుని యొక్క సహజం. బయట యొక్క రూపాన్ని చూసి, బయట యొక్క బలమును చూసి, బయట యొక్క ఆరోగ్యాన్ని, అందాన్ని చూసి వీడు పనికొస్తాడు, వీడు పనికిరాడు అని మనుషులు డిసైడ్ చేస్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్న మాట, సమూయేలు నీవు యెష్షయి ఇంటికి వెళ్ళు, నేను ఎవరినైతే చూపిస్తానో వారిని మాత్రమే నీవు అభిషేకించు, నేను ఎన్నుకున్న వారిని నీవు అభిషేకించు, నేను ఎవరి పేరు చెబుతానో వారిని నీవు అభిషేకించు, నేను ఎవరిని కోరుకుంటున్నానో వారిని నీవు అభిషేకించు. అక్కడ సమూయేలుతో అంటున్నాడు, ఇదిగో నువ్వు వెళ్ళిన తర్వాత నీకు కనబడే పై రూపానికి బలంగా బలిష్ఠుడిగా కనబడ్డాడనుకో, ఓహో వీడిని దేవుడు ఎన్నుకుంటున్నాడేమో, అయితే ఇతన్ని అభిషేకించేద్దామని తొందరపడిపోకో. ఇతడు గొప్ప జ్ఞానవంతుడు కదని బయటకు మనుషులు చెప్తూ ఉంటారు, ఇతడు చాలా జ్ఞానవంతుడండి, ఇతడు రాజ్యాన్ని పరిపాలించడానికి పనికి వస్తాడండి, ఇతడు బలమైనటువంటి వాడండి, ఇతడికి ఏ పని అప్పగించినా చేస్తాడండి, ఇతడు మంచి జ్ఞానవంతుడండి. పై రూపాన్ని చూసి మనుషులు డిసైడ్ చేసేటటువంటి వారిని నీవు అభిషేకించొద్దు. మనుషులు ఏదైతే లక్ష్య పెడుతున్నారో వాటిని నేను లక్ష్య పెట్టను. మనుషులు పై రూపాన్ని చూసి లక్ష్య పెడతారు, ఇష్టపడతారు, అంగీకరిస్తారు, వారిని డిసైడ్ చేస్తారు పై రూపాన్ని చూసి, పై మాటలను చూసి, పై అందాన్ని చూసి, బాహ్యంగా కనబడేటువంటి బలమును చూసి. కానీ నేను పై రూపాన్ని చూసి లక్ష్య పెట్టేవాడుని కాదు. నేను పై రూపాన్ని చూసి డిసైడ్ చేసేవాడిని కాదు. పై రూపాన్ని అందంగా కనబడితే ఏముంది, లోపల కుళ్ళెట్టుకుంటూ నేను పై రూపాన్ని చూసి మురిసిపోయేవాడిని కాదు. పై రూపం ఎంత అందంగా కనబడితే ఏముంది, లోపల అసూయతో ఉంటే నేను పై రూపాన్ని చూసేవాడిని కాదు. పై రూపం ఏముంది, మాటలు మంచిగా కనబడుతూ, శ్రేష్టమైనవిగా కనబడుతూ, గొప్పగా కనబడుతూ లోపల మనుషులకి కీడు తలపెట్టేటువంటి పనులు చేస్తే నేను పై రూపాన్ని చూసేవాడిని కాదు. మరి నేను ఎవరిని అనంటే దేవుడు అంటున్నాడు, నేను హృదయమును ఎరిగిన వాడును, నేను హృదయమును చూస్తున్నవాడును. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మనలందరినీ దేవుడు హృదయమును చూస్తూ ఉన్నాడు. నువ్వు పై రూపముగా నువ్వు మనుషులకు పనికొచ్చినా పనికి రావని డిసైడ్ చేసినా కానీ దేవుడు పై రూపాన్ని చూసి దేవుడు నిన్ను గురించి మాట్లాడలే, నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. పై పై పైన ఉన్న భక్తి కాదు దేవుడు చూసి మురిసిపోయేది. పై పై ఉండేటువంటి భక్తిని బట్టి కాదు దేవుడు చూసి ఆనందించేది. దేవుడు ఏ భక్తి? హృదయములో నుండి వస్తున్న ఆధ్యాత్మికమైనటువంటి జీవితం. హృదయమును దేవుడు లక్ష్య పెడుతూ ఉన్నాడు, పై రూపాన్ని కాదు. కొంతమంది అంటారు మందిరానికి ఏమా రావలేదని అంటే మాసిపోయండి బట్టలు రావడానికి, అందుకనే. కొంతమంది మందిరానికి చిరిగిపోయిన బట్ట వేసుకొని ఏమొస్తామండి, బట్టలు లేవండి, అందుకనే మందిరాన్ని మానేసి. కొంతమంది పై రూపం విషయంలోనే ఆగిపోతూ ఉంటున్నారు, ఆలోచన చేస్తున్నారు. ఈ పూట నువ్వు చిరిగిపోయిన బట్టేసుకొని మందిరానికి వస్తే మనుషులు నిన్ను లక్ష్య పెట్టకపోవచ్చు, నిన్ను ఇష్టపడకపోవచ్చు. మాసికిపోయిన బట్టతోనే నువ్వు వస్తే నిన్ను ఇష్టపడకపోవచ్చు. ఒక అనారోగ్య పరిస్థితుల్లో నువ్వు మందిరానికి వస్తే నిన్ను ఇష్టపడకపోవచ్చు. ఒక కుష్టి రోగిగా నువ్వు మందిరానికి అడుగు పెడితే మనుషులు నిన్ను ఇష్టపడకపోవచ్చు. ఒక పాపిష్టి వ్యక్తిగా బయటకు పేరు పాపి అని లోపల నీవు మారు మనసు పొంది మందిరానికి వస్తే బయటకు కనబడేటువంటి ఆ పాపపు జీవితాన్ని చూసి మనుషుడు నిన్ను లక్ష్య పెట్టొచ్చు, కానీ మనుషుడు లక్ష్య పెడుతున్నట్లుగా దేవుడు లక్ష్య పెట్టడు. హల్లెలూయా. మనుషుడు లక్ష్య పెడుతున్నది దేవుడు లక్ష్య పెట్టడు. మనుషుడు పై రూపాన్ని చూసి లక్ష్య పెడుతున్నది దేవుడు లక్ష్య పెట్టడు. కానీ మరి దేవుడు వేటిని లక్ష్య పెడుతున్నాడు? హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. దావీదును గురించి దేవుడు అదే అంటున్నాడు, నీవు పై రూపాన్ని చూసి లక్ష్య పెట్టుకో, నేను హృదయాన్ని చూస్తూ ఉన్నాను. ఈరోజు చాలా మందికి, నేను చాలా చోట్ల వాక్యం చెప్పడానికి వెళ్తాను, సంఘ కోడికల్లోనే కాదు, సభలలోనే కాదు, దేవుని మహాకృప ఈ చిన్న వయసులోనే దేవుని కొరకు, ఆయన పని కొరకు దేవుడు వాడుకుంటూ వస్తూ ఉన్నాడు. నాకంటే గొప్ప సేవకులు ఉన్నారు, వారి గోరిపాటికి కూడా నేను సరిపోను అని సభాముఖంగా చెప్పగలుగుతాను. ఎందుకనంటే వారి సేవ అనుభవాలు గొప్పవి, గొప్ప గొప్ప సేవకులు ఉన్నారు. నేను వాక్యం చెప్పేటప్పుడు వేదిక మీద చాలా మంది గొప్ప సేవకులు, నాకు తండ్రి సమానులైనటువంటి సేవకులు ఉంటారు, అంత వయసు ఉండేటువంటి వారు. నేను ఎప్పుడూ గర్వించను. నేను ఒక్కటే ప్రభు దగ్గర అడుగుతాను, ప్రభువా నేను వీరందరికంటే గొప్పవాడిని కాదు, కానీ నీ కృప మాత్రం ఉంచవయ్యా అని. నేను వాక్యం చెప్పేటప్పుడు నాకంటే పెద్దవారిని గూర్చి ఉద్దేశించి ఎలా అంటాను, నాకంటే పెద్దవారు, అనుభవ జ్ఞానులు, గొప్పవారు, తండ్రి సమాన్, వారికంటే నేను గొప్పవాడిని కాదు. వారి సేవ అనుభవాల్లో కానీ, జ్ఞానములో కానీ, వయసులో కానీ నేను వారి కాళ్ళ గోరిపాటికి సరిపోను అంటాను. ఎందుకంటే నిజం, వారి వయస్సు మన వయసుకు సరిపోదు, వారి సేవానుభవం మన సేవానుభవం సరిపోకపోవచ్చు, కానీ దేవుని కృప మాత్రం మన మీద నిలిచి ఉంది. హల్లెలూయా. పిల్లరా, సేవకుల మధ్యలో వాక్యం చెప్పడానికని మొన్నటి దినాన్ని గడిచిన నెల ఒక చోట వాక్యం చెప్పడానికి వెళ్ళాను. సేవకుల మధ్యలో వాక్యం చెప్పడానికి వెళ్తే అందరికంటే చిన్నవాడు నేనే. మనిషి కనబడను, వయసు మాత్రం చిన్నది. అందరూ కూడా పెద్ద వయస్సు కలిగిన వారు, అందరూ కూడా 40 దాటి, అందరూ కూడా సేవా అనుభవాల్లో ఉండినటువంటి వారు. నాకంటే నన్ను స్పీకర్గా ఈరోజు వాక్యం చెప్పడానికి నర్సీపట్నం నోవాహు పాస్టర్ గారు వస్తున్నారని అంటే నన్ను చూసి ఓహో ఈయన అనుకున్నాను. నాకంటే ముందుగా ఒక ఇద్దరు ముగ్గురికి వాక్యం చెప్పడానికి, అంటే శుభాలు, గ్రీటింగ్స్ అంటాం, ఒక్కొక్కరిని పెద్దోళ్ళని వాక్యానికి ముందు 2-3 నిమిషాలు మాట్లాడడానికి, శుభాలు మాట్లాడడానికి ఆ పెద్దోళ్ళకి అవకాశం ఇస్తారు. అది ప్రోటోకాల్ ప్రకారం ఒక చక్కటి క్రమం అన్నమాట. అది పెద్దవారిని గౌరవించడం.
ఇచ్చేటప్పుడు వారు ఇలా మాట్లాడేటువంటి మాట ఏంటంటే, వారు ఇలా మాట్లాడారు, నోవాహు పాస్టర్ గారు నర్సీపట్నం నుంచి సేవకుల మధ్యలో సేవకుల కూడికలో వాక్యం చెప్పడానికి వస్తున్నారు అని అంటే, ఏదో పెద్ద పాస్టర్ గారు అనుకున్నాం, కానీ చాలా చిన్న ఆయన, కానీ చూద్దాం ఏం మాట్లాడతారో అన్నాడు ఒక ఆయన. కానీ చూద్దాం ఏం మాట్లాడతారో అన్నాడు. నాకు సరేలే, దేవుడు మనకిచ్చిన కృప, దేవుడు మనకిచ్చిన అవకాశం, దేవుడు మనకిచ్చినటువంటి తలాంతు, దేవుడు మనకిచ్చినటువంటి ఆ వరమును ఏమాత్రం కూడా కప్పిపుచ్చుకోకూడదు. దేవుడి కొరకు నిలబడాలి. దేవుడు వాడుకుంటానని చెప్పినప్పుడు మనుషుల వైపు చూస్తే ఏమాత్రం కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు అని నేను ఆలోచన చేసి వెంటనే నేను ప్రభునందు, ప్రభువా, ఇంత పెద్దోళ్ళ దగ్గర, ఇంత అనుభవ జ్ఞానుల దగ్గర, ఇంత గొప్ప గొప్ప సేవకుల మధ్యలో నేనేం నిలబడతాను? అందరికంటే సుమారు 40-50 మంది ఉన్నారు, అందరికంటే చిన్నోడు నేనేం మాట్లాడాలి? ఒకవేళ చిన్న పొరపాటు వాక్యం తప్పు చెప్పామా? సాధారణంగా మాట్లాడుతూ మాట్లాడుతూ చిన్నది ఏదో పొర్లింది లే, పర్లేదులే అనుకొని సరిపెట్టారు. ప్రతీది కూడా ఏం చేస్తారనంటే ప్రతీది కూడా గమనిస్తూ ఉంటారు. నేను ఏ పదం మాట్లాడినా ఒకవేళ పొరపాటు అయిపోతే ఇంకా మాటను బట్టి ఒక పేపర్ రెడీ చేసేస్తారు నా విషయంలో అని నేను బాధపడుతూ ప్రార్థన చేస్తూ, ప్రభువా నీవు పంపించో, నన్ను నిలబెట్టు. అక్కడున్న మనుషులందరూ నన్ను పై రూపాన్ని చూసి వారు చూస్తూ ఉన్నారు, కానీ దేవుడు మాత్రం హృదయాన్ని చూశాడు. ఈరోజు నేను ఒకటే చెప్పగలుగుతున్నాను, సేవ చేస్తున్నటువంటి దైవజనులకైనా, ఈరోజు గొప్ప గొప్ప సేవకులకు, పెద్ద సేవకులకు, అనుభవం కలిగినటువంటి సేవకులకు, ఆర్థికంగా ఉండేటువంటి సేవకులకు, అన్ని విధాలుగా స్థిరపడినటువంటి సేవకులకు నిన్న మొన్న లేక కొన్ని సంవత్సరముల క్రితమే దేవుని పిలుపును అందుకొని సేవ ప్రారంభించిన నీవు దేవుని సేవకులు కొంతమందికి చులకనగా కనబడవచ్చు. నీవు సేవకుడు అని నువ్వు ప్రచారం చేసుకుంటూ, సేవకుడు అని నీ మట్టుకు నీవు ముందుకు వెళుతూ దేవుని పిలుపుని బట్టి ముందుకు వెళితే, నీవు సేవకుడుగా నిన్ను నీవు ప్రజల్లోనికి వెళ్తున్నప్పుడు సేవకుడే నీకంటే గొప్ప సేవకులే నిన్ను సేవకుడిగా స్వీకరించకపోవచ్చు. దేవుని కృప నీ మీద నిలిచి ఉన్న ఆ కృపను ఏమాత్రము కూడా సేవకుడు గుర్తెరగకపోవచ్చు.
ఈ రోజుల్లో చాలా మంది చిన్నపాటి సేవకులు కొంతమంది నాతో చెప్పి బాధపడుతున్నది ఇదే, అయ్యా దేవుడు నన్ను పిలిచాడండి, దేవుడు నన్ను ఎన్నుకున్నాడండి, దేవుడు నన్ను పంపించాడండి, నేను సేవ చేస్తున్నానండి. నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి ఈ మాట చెబితే, ఊరకోరా, దేవుడు నిన్ను పిలిచాడా, నీ వయసు ఎంత, నీ జ్ఞానం ఎంత, నువ్వెంత, నీ పలుకుబడి ఎంత, దేవుడు నిన్ను పిలిచాడా, ఊరుకోరా అన్నాడంట ఒక ఆయన. అప్పుడు ఆ వ్యక్తితో, ఆ బాధపడుతున్న ఆ సేవకుడితో నేను అన్నాను, మనుషుడు నీ పై బాహ్య రూపాన్ని చూసి లక్ష్య పెట్టొచ్చు, కానీ మనుషుడు చూసినట్లుగా కాదు కదా. మనుషుడు నీ జ్ఞానాన్ని, మనుషుడు నీ వయస్సును, నా మనుషుడు నీ కుటుంబ బలాన్ని చూసి మాట్లాడుకోవచ్చేమో గానీ నిన్ను మాత్రం దేవుడు నీ హృదయాన్ని చూశాడు, నీ భారాన్ని చూశాడు, నిన్ను చూశాడు గనుక ఆయన సేవకు నిన్ను పిలిచాడు. మనుషులు అనుకుంటే నువ్వేమాత్రం పట్టించుకోకు, నిన్ను దేవుడు పిలిచాడో ఆయనను బట్టి ధైర్యంగా వెళ్ళిపో అన్నాను. హల్లెలూయా. కొంతమందికి ఇలాగే, కొంతమందికి ఇలా కనిపిస్తూ ఉంటాం. ఈ మధ్య సేవకులు బయలుదేరిపోయారండి, ఈ మధ్య సేవకు బయలుదేరిపోయి వచ్చేసారండి అని మాటలు కొంత పెద్దోళ్ళు అంటారు. మరి నేనేమంటానో తెలుసా? మరి ఈ మధ్య సేవకులు బయలుదేరిపోయారంటే వాళ్ళు మనుషులను పాడు చేయడానికి కాదు కదా బయలుదేరింది. ఒక సేవకుడు బయలుదేరాడనంటే సమాజమును మార్చటానికి. ఒక సేవకుడు బయలుదేరుతున్నాడనంటే సమాజములో మరికొంతమందిని నశించిపోతున్న వారిని రక్షించటానికి బయలుదేరుతున్నాడు. ఒక సేవకుడు ద్వారా సమాజకు ఉపయోగమే కానీ సేవకుడు ద్వారా సమాజకి నష్టం కాదు కదా. మరి ఎందుకు తోటి సేవకుడుగా ఉన్న సేవకుడు తనతో జత పనివారైనటువంటి సేవకుని ఎందుకు చులకనగా చూస్తున్నాడంటే వారికి ఉన్న అహం అలా పనిచేస్తుంది, వారికి ఉండేటువంటి గర్వం అలా పనిచేస్తుంది, వారికి ఉండేటువంటి పలుకుబడి అలా పనిచేస్తుంది. ఈరోజు నేను ఒక మాట మీతో చెప్పగలుగుతున్నాను. ఒక సేవకుని బట్టి తోటి సేవకుడు తప్పుగా పొరపాటుగా మాట్లాడుకుంటే ఖచ్చితంగా దేవుడు ఆ వ్యక్తిని బట్టి కూడా దేవుడు తీర్పు తీర్చనై ఉన్నాడట. హల్లెలూయా. ఒక దైవజనుడు దేవుని చేత పిలవబడుతున్నాడు, ఒక దైవజనుడు అభిషేకించబడుతున్నాడు అని అంటే దేవుని చేత మాత్రమే అభిషేకించబడుతున్నాడు. ఒక దైవజనుడు తన కుటుంబాన్ని, తన పనిని, తన ఉద్యోగాన్ని అన్ని వదిలిపెట్టి దేవుని కొరకు మాత్రమే నిలవబడుతున్నాడనంటే అది దేవుడు పిలిస్తే, దేవుడు నిర్ణయిస్తే, దేవుడు ఎన్నుకుంటేనే తప్ప ఆ భారం సేవకుల్లో రాదు.
ఈరోజు చిన్నపాటి సేవకులుగా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదండి, నన్ను అసలు సేవకునిగానే గుర్తించలేదని బాధపడుతున్నా మీతో నేను చెప్పబోతున్న మాట ఏంటో తెలుసా? మనుషులు ఎవరు నిన్ను గుర్తించకపోయినా దేవుడు నిన్ను గుర్తించాడు గనకనే ఆయన పని కొరకు, ఆయన కొరకు నిన్ను పిలిచాడనే సంగతి మరచిపోకూడదు. స్తోత్రం కలుగును గాక. దావీదును దేవుడు హృదయాన్ని లక్ష్య పెట్టాడు, మనుషులందరూ పై రూపాన్ని లక్ష్య పెడుతూ వచ్చారు. దావీదు ఎవరు అనంటే దేవుని హృదయానుసారుడు. హల్లెలూయా. రెండవది, దావీదు ఎవరు అనంటే అభిషేకించబడినవాడు, దేవుని చేత అభిషేకించబడినవాడు. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 12వ వచనంలో చదివితే దేవుని చేత అభిషేకించబడినవాడు. కిటికీలో నుండి సమూయేలు గారు దావీదును చూస్తే దావీదును గూర్చి సమూయేలు గారితో దేవుడు అంటున్నాడు, ఇతడే నేను కోరుకోదగిన వ్యక్తి, నువ్వు లేచి అతన్ని అభిషేకించు అన్నాడు. ఎవరిని చూపించి? దావీదును చూపించి. ఇతడే నేను కోరుకున్నాను. ఎవరిని? దావీదును కోరుకున్నాను నేను. అతడే నేను కోరుకోదగిన వ్యక్తి, నువ్వు లేచి అభిషేకించు. తండ్రి అనుకోవచ్చు ఆడు ఎందుకు పనికొస్తాడు రాజుగానని, కానీ నేను కోరుకున్నాను అతడు రాజుగా నియమించడానికి. వారు అన్నలందరూ అనుకోవచ్చు మాకంటే గొప్పోడా మావాడు అనగా నా చిన్నోడుగా, లేకపోతే దావీదు అన్నవాడు. అడవుల వెంబడి, కొండల వెంబడి, గుట్టల వెంబడి, చెట్లు వెంబడి గొర్రెలను తిప్పుకుంటూ, గొర్రెలను కాచుకుంటూ, ఒక కర్ర చేత పట్టుకొని చేత కానివాడిగా వాడు ఉన్నాడు గనక ఈ గొర్రెల కాయిరాన్ని వదిలిపెట్టేసినటువంటి వాణ్ణి దేవుడు ఏమెన్నుకుంటాడులే, ఎన్నుకుంటే నన్ను ఎన్నుకోవాలి, లేకపోతే మా తమ్ముడు నన్ను ఎన్నుకోవాలి, లేకపోతే మా తమ్ముడిని, ఇలాగ ఒక్కొక్కరు ఆలోచనలు ఉండొచ్చు. కానీ దేవుడు అనుకున్నాడు, సమూయేలు అతడే నేను కోరుకోదగిన వ్యక్తి. ఈరోజు దేవుడు కోరుకోవాలి, మనుషులు కోరుకోవడం కాదు. మనుషులు కోరుకుంటే పై రూపాన్ని చూసి కోరుకుంటారు. మనుషులు కోరుకుంటే నీ యొక్క థియాలజీని చూసి కోరుకుంటారు. మనుషులు కోరుకుంటే నీ జ్ఞానాన్ని చూసి కోరుకుంటారు. మనుషులు కోరుకుంటే నీ దగ్గర ఉండేటువంటి ధనధాన్యాలను బట్టి, బాహ్యాన్ని బట్టి, ఓ భౌతికంగా నీవు ఉండేటువంటి వాటిని బట్టి చూసి కోరుకుంటారు. కానీ దేవుడు నిన్ను కోరుకుంటే మనుషులందరూ అజ్ఞానివి అని నిన్నన్నా దేవుడికే నువ్వు కావాలి. మనుషులందరూ నువ్వు పనికిరావు, చేత కానివాడవు అని అందరూ అనుకున్నా దేవునికే నీవు కావాలి. మనుషుడు సెలక్షన్ వేరు, దేవుని సెలక్షన్ వేరు. హల్లెలూయా. మనుషుని సెలక్షన్ వేరు, దేవుని సెలక్షన్ వేరు.